రెండుసేపు చూసి ఫోన్ ఎత్తలేదులే, ఎవరో కొత్త చేసినారులే అని మళ్ళీ చేయిపోతుంది. జయపోల్ ఫోన్కి అయితే ఫోన్ ఇంకా ఫోన్ చేస్తానట్లే ఎత్తుతుంది.
వాళ్ళ ఫోన్ అలవాటు అయిపోయింది కదా.
అలవాటైపోయింది వాళ్ళ, మా ఇంటి పక్కన వాళ్ళ ఫోను.
నంబర్ ఫీడ్ అయింటుంది అందుకే.
మొన్న నేను ఫోన్ గూట్లో పెట్టినాను. ఎవరు ఫోన్లు చెప్పి ఎందుకు పని వచ్చేసి పనుకునేసిన. ఇంకా నేను ఇంటి నుంచి పోతానే అట్లే పనుకునేసి నిద్రపోయినాను. ఫోన్ చేసిందే మా ఫోన్ ఏమో గూట్లో ఉందని ఫోన్ రాలేదని మళ్ళీ వాళ్ళ ఇంటికి ఫోన్ చేసింటే వచ్చి ఫోన్ మీది ఫోన్ పని చేయలేదంట, ఫోన్ చేయని మళ్ళీ చెప్పుతాను. వాళ్ళ ఫోన్కి అయితే అన్నీ ఎత్తుతుంది, అలవాటు అయిపోయింది.
వాళ్ళ ఫోను ఫీడ్ చేసుకుంటుంది పాప.
పనుకుంటుంది రాత్రిలో పోయేది. లేకుంటే ఇప్పుడు మా ఇంట్లో పెట్టినాను, ఆ ఫోన్ చేసి నీకు చేస్తుంది. లేరు ఎత్తలేదు లేరు.
ఎవరో చేసినారు అనుకుంటుంది పాపం కదా, ఎవరో చేసినారు. దాయ్ లేక చూడరా, చూడు. ఏమ్రా ఏమే బూదిని పాడ బండ మీద ఉంది, పో పో, బండ మీద ఉంది బూదిని పో పో.
పోదు పోదు, దానికి జలుబు.
మళ్ళీ వెనక్కి పోతున్నావా? ఆడదాకా ఇటు పెట్టుకుంటూ వచ్చినాం కదా.
ఇదే అదే నేను పట్టుకోనింది ఇదా అవతలదా?
అదే అదే నేను ఇది పీకుతుంటే అయ్యో అయ్యో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ యువతలకు వస్తావు.
ఇదే అమ్మ నేను
దా ఆడదాకా పీకినావు, మళ్ళీ యువతలకి వెళ్ళి వచ్చేసినావు కదా. ఆడదాకా పీకినావు చూడు.
ఇంకా రెండు అర్థంగా పీకి మళ్ళీ దాంట్లో పోయి అట్లే పీక్కొని వస్తా నువ్వు దానంటే
బూదిందాంపా,
ఇంకా రెండు చలి పెడతానులే,
నీకు భూ ఆకలి కదా తల్లోయ్, ఎట్టుంటావు ఏం భూ తినకుండా నువ్వు?
చలి పెడతాంది, చలి పెడతాంది. ఇది అర్ధంగా పీకిపోయి దాని అనుకుంటే వస్తా. మళ్ళీ బూదినాడు కాదు రాను, మళ్ళీ ఎప్పుడో తాగేది నేను, కాదు తాగేలా.
మళ్ళా తాగదాంలే, మళ్ళీ మధ్యాహ్నం తాగదాంలే.
అందుకే మధ్యాహ్నం
బూ తినేసి ఇప్పుడు బువ్వా
బూ తినేస్తామనుకో.
ఇది బీక్కపోయి ఇది బీకేసి.
ఇది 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 ఆ తమ్ముని తాత నిలిపేద్దాము, దానంటే అట్లే పో.